శ్రీ భగవతో దేవదేవోత్తమస్య శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండనాయకస్య దేవదేవస్య జగత్కుటుంబినా జగద్రక్షణార్థమవతీర్ణస్య శ్రీ భూనీలా సమేత శ్రీ మత్స్యావతార వెంకటేశ్వర స్వామి కృపయా బ్రహ్మోత్సవారాధనాంగం గజవాహన సేవారాధనాంగం ఎదుర్కోలు మహోత్సవం మధ్య ఆచార్య శ్రీహస్తేన కరిష్యమాణః కర్తుం మమ యోగ్యతా సిద్ధిరస్తు. అనుగృహ్ణంతు భవంతః. తదాస్తు యోగ్యతా సిద్ధిరస్తు. అతః ఎదుర్కోలు మహోత్సవారాధనాంగం శ్రీసూక్తం జపిత్వా హరిణీం సువర్ణరజతస్రజాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మహావహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం రామస్వం పురుషాణం అశ్వపూర్వాం గజమధ్యామస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీం భద్రే శ్రీమాదేవీర్జురాం కాంసోత్సువర్ణప్రాకారమార్జంతీం పుష్పాం దర్పయంతీం పద్మే చిదా పద్మవర్ణాం త్వామివోపవే శ్రియాం చతుర్బాహుమాసాం యశసా జ్వలంతీం దేవదుష్టాం త్వాం పద్మినీమేకం శరణమహం ప్రపద్యే అలక్ష్మీర్నిరస్యతాం తాం వృణే. ఆదిత్యవర్ణే తపసోధిజాతో వనస్పతిస్తవ వృక్షో ధనుర్వా తస్య ఫలాని తపసానుయంతు మాయాంతరాయ బాహ్యా లక్ష్మీ ఉపైతు మాం దేవగ కీర్తిశ్రమణినాథः ప్రాదుర్భూతో శ్రీరాశ్రేష్మిన్ కీర్తిమృద్ధిం దదాతు మే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి. అమ్మ దారి అయ్యగారు, దారి అయ్యగారు, దారి
దారి అయ్యగారు.
జై శ్రీమన్నారాయణ. మన బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి యొక్క ఎదుర్కోలు మహోత్సవం అత్యంత వైభవంగా మనం జరుపుకుంటున్నాం. తర్వాత మన ఎదుర్కోలు మహోత్సవంలో మరి మన స్వామివారు ఎక్కడి నుంచి వచ్చారు, మరి మన జిల్లెలగూడ గ్రామంలో మత్స్యావతార వెంకటేశ్వర ఎలా మనల్ని అనుగ్రహిస్తున్నారు ఎదుర్కోలు మహోత్సవాన్ని మన అచ్యుత్ స్వామి, తర్వాత నవీన్ స్వామి, రామాచార్య స్వామి, తర్వాత గురురాజారావు గారు ఎదుర్కోలు మహోత్సవాన్ని జరిపిస్తారు. జై శ్రీమన్నారాయణ. శ్రీవైకుంఠ విరక్తాయ స్వామి పుష్కరిణీ తటే రమమానాయ వెంకటేశాయ మంగళం. కళ్యాణార్థగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
ఉల్లాసపల్లవిత లోకే నిర్వాహకోల నిధనే వెంకటాక్షలీల శ్రీరంగ మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః.
పాలిత శ్రీరంగాన్వత్సల మంగళ ఆ వైకుంఠం నుంచి సాక్షాత్తు తిరుమల కొండల్లో వేంచేసినటువంటి స్వామి మనకు అభయమిస్తూ ఆయన పాద దర్శనమిస్తూ సాక్షాత్ ఇక్కడ జిల్లెలగూడ గ్రామంలో మత్స్యావతారంగా అవతరించి మమ్మల్ని అనుగ్రహిస్తున్న స్వామివారి ఇప్పుడు అలా విహారయాత్ర వెళ్తూ తిరిగి ఇక్కడ చేరుకున్నారు స్వామి.
ఈకో మైనస్ చేయి,
అయితే మా స్వామివారికి మరి అమ్మవార్లు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటిది అదంతా కూడా తెలియాలి.
ఈకో మైనస్ చేయండి.
మా స్వామివారికి ఏం కట్నం ఇస్తారు, ఏంది, ఏం సంగతి?
బోల్ లక్ష్మీ మాతాకి గట్టిగా బోల్ లక్ష్మీ మాతాకి.
శ్రీ వైకుంఠంలో నుంచి మరి తిరుమల పుష్కరిణి వద్ద వేంచేసినటువంటి స్వామి ఆయన పాదాలు మొక్కుతేనే చాలు అన్ని కోరికలను అభయాలను ఇస్తాడు. అట్లాంటి స్వామికి మరి అమ్మవార్లు ఎవరు, ఏంటిది, మేము ఎలా వివాహం జరిపించుకోవాలి, అదంతా కూడా మా స్వామివారు తెలిపారు.
అయితే అందరికి ఒక చిన్న సందేహం వచ్చింది. స్వామి విహారయాత్ర అని చెప్పి బయటకు వచ్చి పెళ్లి గురించి మాట్లాడుతున్నారు. విహారయాత్ర గురించి బయటకు వచ్చారు, అమ్మాయిలను చూసి ఆగిపోయి విహారయాత్ర మర్చిపోయి మరి ఇక్కడ ఆగి పెళ్లి గురించి మాట్లాడుతున్నారంటే కొంచెం అనుమానంగానే ఉంది.
అలా కాదు, వైకుంఠం నుంచి వచ్చి తిరుమల, తిరుమల నుంచి ఇక్కడ జిల్లెలగూడ గ్రామంలో ఏం చేస్తున్నాము, మరి మా స్థానం ఇది, మరి అమ్మవార్లు ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటిది, అదంతా కథ మాకు చెప్పాలి.
లేదు లేదండి,
మా స్వామి దశావతారాలు ఎత్తిన స్వామి, మత్స్య కూర్మ వరాహ నారసింహ నారసింహ వామన భార్గవ రాగ భృగు మరి కల్కి అవతారాలు ఎత్తినటువంటి స్వామి, మత్స్య రూపంలో పదమ రూపంలో వెలిసినటువంటి స్వామి.
అమ్మవారు ఎక్కడ,
మా స్వామి విశేషం అంతా ఇంత కాదు, ఎంత చెప్పినా తనివి తీరదు. మరి అంతటి గొప్ప స్వామి
స్వామి ఉన్న దగ్గర అమ్మవారు కాదు, అమ్మవారు ఉన్న దగ్గరే స్వామి ఉంటాడు.
అంటే విహారయాత్రకు వచ్చినాం కాబట్టి మీ అమ్మవారు గడవగానే ఆగిపోయినాము. ఎందుకు వచ్చింది
అదే
విహారయాత్ర కాదు ఇది.
అమ్మవారు?
అందుకనే డౌట్ కొడుతుంది మాకు.
అదే అమ్మవారు గడవనే,
మీరు విహారయాత్ర అని చెప్పి ఇట్లా ఎన్ని పెళ్లిళ్ళు చేసిరు, మాకు డౌట్ కొట్టి అడుగుతున్నాం.
అదే అయ్యగారు అమ్మవారు కనబడగానే ఆగిపోయినాము. ఎందుకు వచ్చింది మీ అమ్మవారు, మాకు ఎందుకు కనబడ్డది?
మరి ఏంటిదని అడగకుండా వివాహం దాకా పోయారు. మరి డౌట్ రాదా?
అంటే వివాహం నాకేమో
అందరూ నిలబడ్డారు, పోరాటాలు పట్టుకున్న కర్రలు కావాలి మరి.
మీరు చెప్పాలి అసలు మీ అమ్మవారు ఎవరు, అసలు మీ అమ్మవారు వైభవం ఏంటి మీరు చెప్పండి స్వామి.
మీ అమ్మవారిని చూసి మేము ఆగిపోయినాం.
అయ్యా, మీరు మా ఇంటి ముందుకు వచ్చారు, వైభవం దాకా వెళ్ళారు. అసలు ఎవరు మీరు, మీరు ఎక్కడికి వచ్చారు, ఏం అడుగుతున్నారు?
సాక్షాత్తు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అన్ని లోకాల్ని పాలించేటువంటి శ్రీ మహావిష్ణు స్వరూపమైనటువంటి మత్స్యావతార వెంకటేశ్వర స్వామి. సాక్షాత్తు మత్స్యావతారము అంటే మనం ఈరోజు ఇంతటి యజ్ఞయాగాది క్రతువులు చేసినా, బ్రహ్మోత్సవాలు చేసినా, ప్రతిష్టలు చేసినా మూల ఆధారమైనటువంటిదే వేదం. వేదాన్ని ఆధారంగా చేసుకునేటువంటి మనం ఈ కార్యక్రమాలన్నీ జరిపిస్తున్నాం. వేద మంత్రం లేనిది ఎటువంటి పూజలు కూడా మనం చేయలేము. అటువంటి వేదాలని సోమకాసురుడు అనేటువంటి అసురుడు వాటిని అపహరించి తీసుకొని వెళ్ళినప్పుడు సముద్ర గర్భంలోకి మత్స్య రూపంలో స్వామివారు వెళ్ళి ఆ సోమకాసురుడు అనేటువంటి అసురుని సంహరించి వేదాలన్నిటిని కూడా రక్షించి చతుర్వేదాల్ని మన లోకమంతా విశ్వవ్యాప్తం చేసినటువంటి స్వామి మా యొక్క శ్రీమన్నారాయణుడు మత్స్యావతార వెంకటేశ్వర స్వామి. మత్స్యావతార గోవిందా! అటువంటి విశేషమైనటువంటి మత్స్యావతారంలో ఉన్నటువంటి స్వామి వచ్చాడు. మీరు మా స్వామిని ఎటువంటి సందేహపడాల్సిన అవసరం లేదు. అటువంటి స్వామి మీకు దొరకడమే అదృష్టం. సౌలభ్య పరిపూర్ణ వాత్సల్య గుణాలన్నీ కలిగి ఉన్నవాడు, లోకాలన్నిటి నుంచి పాలించేవాడు, సమస్త లోకాలకు కూడా అధిపతి అయినటువంటి స్వామి, పుంసామోహన రూపుడు. అంటే సాక్షాత్తు పురుషులు కూడా చూసిన సమ్మోహన పరిచే స్వరూపమే మా యొక్క అటువంటి మత్స్యావతార స్వరూపంలో ఉన్నటువంటి మా స్వామిని చూశారు. మీరు వచ్చి మీ అమ్మాయిలు ఏంటి, మీ అమ్మాయిల గుణగణాలు తెలియపరిచి అమ్మాయిలు ఇవ్వడానికి ముందుగా మాకేమిస్తారు ఆ విషయాలు కూడా తెలియపరచవలసిందిగా మిమ్మల్ని విజ్ఞాపన చేస్తాం. గోవిందా!
ఇక్కడ అమ్మవారి తరపున ఎంతమంది, స్వామి తరపున ఎంతమంది చేయలేపండి.
మేమంతా ఇక్కడ మా ఈఓ సారు, రాజారెడ్డి గారు,
ఎవరి తరపున చెప్పండి.
రామారావు గారు, మన నవీన్ స్వామి, యజ్ఞాచార్య స్వామి వారు, మేమంతా చాలా ఉన్నాం ఇక్కడ.
అయ్యగారి తరపున కదా, అయ్యగారి తరపునే కదా.
మీరే తక్కువ కనిపిస్తున్నారు,
ఇప్పుడు అమ్మవారి తరపున చేయలేపండి.
మేమే ఎక్కువ. ఇగో
అయ్యో, మీరు రెండు తరపు నుంచి లేపొద్దు, ఒకటే తరపు నుంచి లేపాలి. ఇది అటు ఇటు అటు ఇటు పడవ అటు ఇటు కాళ్ళు పెట్టొద్దు, ఒకటే సైడ్ ఉండాలి. అమ్మవారి తరపు నుంచి చేయలేపండి. అయితే వరలక్ష్మీ మాతాకి. అయితే అమ్మవారు ఎక్కడ ఉంటారో స్వామి అక్కడ ఉంటారు. లక్ష్మి ఎక్కడ ఉంటుందో స్వామి అక్కడ ఉంటాడు. ఇప్పుడు లక్ష్మి ఎవరి దగ్గర ఉన్నట్టు? మా దగ్గరే ఉంది. మా లక్ష్మిని మీరు అడుగుతున్నారు, మా లక్ష్మిని మీ స్వామి దగ్గరికి అడుగుతున్నారు. కన్యాదానం చేసేవాళ్ళం మేము. కన్యాదాన ఫలితము ఎంత మహద్భాగ్యమో అందరికీ తెలిసిందే.
ఎంత లక్ష్మి ఉన్నా కూడా మా స్వామి దగ్గరకు వచ్చి కళ్యాణం జరిపించుకోవాలి కదా.
అయితే మామూలుగా మనం స్వామిని ఏమని పిలుస్తాము?
ఎంత లక్ష్మి ఉన్నా కూడా.
సీతారాములు అంటాము. శ్రీ భూనీలా సమేత శ్రీనివాసుడు అంటాము. మళ్ళీ శ్రీనివాసుడు అని అంటాము.
మళ్ళీ స్వామిని పిలవాలంటే ముందుగా ఎవరిని పిలవాలి? గట్టిగా.
అది వివాహం అయిన తర్వాత, వివాహం కాకముందు అది.
ముందేమని పిలిచేది? ఏం లేదు, మళ్ళీ జయ స్వామి
నారాయణుడు అంటారు.
అయితే ఎంతైనా మా అమ్మవారు
శ్రీ మహావిష్ణువు అంటారు, గోవిందుడు అంటారు.
చేరితేనే ఆ స్వామికి ఒక కళ, ఆ స్వామి యొక్క అదృశ్యము, ఆ స్వామి యొక్క ఐశ్వర్యము మొత్తము కూడా మా అమ్మవారు చేరితేనే స్వామి అవ్వ అంత హైట్ లో ఉన్నాడు.
ఇప్పుడు
అయితే మరి ఇంతగానం చెప్పారు, అందరూ కూడా సమ్మతమేనా? ఇద్దామా? ఏమో గట్టిగా చెప్తలేదు మాకు అర్థం.
అట్లా కాదు, మాకు కట్నాలు ఏమిస్తారు ఏంటిది?
అదే మేమందరం డిస్కషన్ చేసుకున్నాం,
చేసుకోండి.
అందరికి కూడా సమ్మతమేనా? అయితే మరి మా అమ్మవారు
ఇగో అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు కాబట్టి అట్లాంటి స్వామి, అట్లాంటి స్వరూపమైనటువంటి స్వామి, అట్లాంటి వరుడు ఈ ప్రపంచంలో దొరకడం కష్టం.
అదే ఇటువంటివి మాకు కూడా కొన్ని వినబడి మేము కూడా ఆతిథేయం.
అందుకని మా స్వామి వారికి మీరు ఏం కట్నాలు ఇస్తారు, ఏంటిది, ఏమి రాసిస్తారు, ఏంది చెప్పండి.
ఇవన్నీ కూడా మీరు అన్నది కూడా మాకు కూడా బాగా నచ్చింది. మాకు కూడా మంచి ఆ స్వామి మీద అనుగ్రహం ఎప్పుడు ఉండాలని మేము కూడా కోరుకుంటాం. కానీ మా ముందుకు వచ్చారు కాబట్టి, మా అమ్మాయిలను అడుగుతున్నారు కాబట్టి ఇన్ని ప్రశ్నలు వేస్తున్నాము, అంతే, వేరే ఉద్దేశం ఏం లేదు. మాకు కూడా స్వామి అంటే చాలా ఇష్టము. కాకుంటే మా అమ్మవారిని మరి చాలా మృదువుగా పెంచుకున్నాము. కాలు కింద పెడితే ఎక్కడ కందిపోతుందో అని ఆ పూలతోటి నడిపించుకుంటూ పెంచుకున్నాం. మరి మీ స్వామి ఎలా చూస్తాడు ఏందన్నది కూడా మాకు చెప్పండి. మరి మా అమ్మాయి మేకప్ అడిగితే మేకప్ సామాన్ తెస్తాడా? సినిమా అడిగితే సినిమాకి తీసుకెళ్తాడా?
ఇప్పుడే ఏం చెప్పారు మీరు? సీతారాములు అన్నారు, లక్ష్మీనారాయణులు అన్నారు. ఆ సీత మరి లక్ష్మిని మా స్వామివారు ఎలా చూసుకుంటారంటే, ఈ లోకంలో అట్లాంటి భార్యాభర్తల సంబంధమైన వాళ్ళు ఎవరు ఉండరు. లక్ష్మీనారాయణులు ఉదాహరణగా తీసుకుంటారు ఎవరైనా కూడా. మా స్వామి అలా చూసుకుంటాడు మీ అమ్మవార్లని. కాబట్టి రేపు ఈ బ్రహ్మోత్సవంలో బ్రహ్మ జరిపించేటువంటి ఉత్సవ కార్యక్రమంలో మనమంతా ఒక సమిధల్లాగా ఒక ఈ కార్యక్రమాన్ని జరిపిస్తున్న మన యజ్ఞాచార్య స్వామి అందరూ కూడా రేపు ముహూర్తం నిర్ణయించారు. రేపు సాయంత్రం 7 గంటలకి స్వామివారి శ్రీదేవి భూదేవి సమేత అలర్మేల్ మంగా పద్మావతి మత్స్య వెంకటేశ్వర స్వామి వారి యొక్క విశేషమైనటువంటి కళ్యాణ మహోత్సవము మన ముహూర్తం నిర్ణయమైంది. కాబట్టి ఈ చాలా విశేషమైన ముహూర్తంలో కళ్యాణం జరిపించి మనమంతా కూడా కృతార్థులవుదాం. మనమందరము సాక్షాత్తు కలియుగ ప్రత్యేకమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ఆ సాక్షాత్ మహాలక్ష్మి అమ్మవారి శ్రీదేవి భూదేవి అమ్మవారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం పొందాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
ఒకసారి స్వామి ప్రవరం కూడా చెప్పేసి
రేపే
రేపని
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇటు అటు మార్పించాలి, వస్త్రాలు మార్పించడమే. బాజా బాజా మీరు తీసుకోవాలి. కీర్తన ఏ వస్త్రాలు మార్పించాలి ఇటు అటు.
ప్రసాద వస్త్రాలు మార్పించు.
అయ్యా ఇటువైపు ఎవరున్నారు పెద్దలు?
కీర్తన.
ఇటు ఒకళ్ళు అటు ఒకళ్ళు ఇటు మార్చుకోవాలి. సార్కి సార్ గోవిందా
బోల్ లక్ష్మీ మాతా కీ, బోల్ శ్రీనివాస భగవాన్ కీ.
మీరు అక్కడ వేసేయండి, నేను ఇక్కడ వేసాను. ముక్కాకులాలు చల్లండి,
బాబు స్వామి వస్త్రాలు అట్లా పెట్టండి.
వస్త్రాలు అక్కడ పెట్టేసి పూలదండ వేసి మళ్ళీ మాకు పంపించండి.
కొంచెం బుక్కాగులాలు కొద్దిగా చల్లండి.
వస్త్రాలు అక్కడ పెట్టేసి ముక్కాకులాలు చల్లండి.
కొంచెం కొంచెం చల్లమని పైకి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
ఆపద మొక్కలు.
వెంకటరమణ గోవింద, మహాలక్ష్మి మాతాకి, మహాలక్ష్మి మాతాకి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే. వామనావతారమున బలిదానమడిగినాడే, వామనావతారమున బలిదానమడిగినాడే, వామనావతారమున బలిదానమడిగినాడే, వామనావతారమున బలిదానమడిగినాడే, బలిదానమడిగినాడే, బ్రహ్మాండమిండినాడే. గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే. పరశురాముని వలె రాజులా చంపినాడే, పరశురాముని వలె రాజులా చంపినాడే, పరశురాముని వలె రాజులా చంపినాడే, పరశురాముని వలె రాజులా చంపినాడే, రాజులా చంపినాడే, భూదాన చంపినాడే. గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే, గోవిందుడెలరాడే మా గోపాలుడెలరాడే. రామావతారమున రావణుని చంపినాడే, రామావతారమున రావణుని చంపినాడే, రామావతారమున రావణుని చంపినాడే, రామావతారమున రావణుని చంపినాడే.
ఏ స్వామి ఏ అట్లా ప్యాకెట్ కొద్దిగా శాస్త్రానికి ఏదో. గోవిందా అయ్యా వాహనం తిప్పాలా?
అమ్మవారును స్వామి పక్కన నిలబెట్టాలి, వీళ్ళు ముందుకు వస్తారు.
రమణ పాండి పాండి వేసే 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 వేసే. నానా నువ్వు కానీ ఏ సూపర్ వచ్చింది, ఇది కూడా బాగా వచ్చింది.
సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా కన్నుల నిండగా